భారత కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి దశ నుంచి పనిచేసి 14-15 సంవత్సరాలు ఆ పార్టీలో ఉంటూ బయటకు వచ్చి ఝాన్సీ ముందురా, అలాగే ఆ పార్టీకి సేవలు అందించి విద్యార్థి దశ నుంచి యువజన దశ వరకు పనిచేసి పార్టీ సభ్యుడై బయటికి రావడం జరిగింది. న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ పెట్టుకొని ఇక్కడ ఎంతోమంది అనాథలకి అనాథాశ్రమం నడిపించి బయట ప్రజల కోసం కరోనా టైంలో అత్యధికమైన సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి, మన బీసీ బిడ్డ రజక. ఎవరైనా ఏది చేసుకున్నానో శుభ కార్యక్రమానికి ముందుగా నా ఇంటి చాకలి నాకే ఉండాలని చెప్పేసి ముందు పెడతారు. ఆ కార్యక్రమంలో ముందున్నటువంటి మన బహుజన బిడ్డ అతనికి ఈ రోజున గౌరవమైన డాక్టరేట్ రావటం వలన అతన్ని మేము ఘనంగా సన్మానించదలుచుకున్నాము. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మన పల్లపు సోమరాజు విద్యార్థి ఉద్యమాల్లో ముందుండి ఎస్ఎఫ్ఐ కార్యక్రమాల్లో సేవ చేసుకుంటూ అలాగే సేవా కార్యక్రమాలు కరోనా సమయంలో అందరికీ ఆపద్బాంధవుళ్ళ ఏదులాపురం సొసైటీ ప్రాంతం మరియు రూరల్ మండలంలో అందరికీ కూడా ఆహారం పంపిణీ చేసుకుంటూ PVR foundation ఆధ్వర్యంలో చేశారు. అలాగే ఇతనికి గౌరవ పురస్కారం ఇచ్చారు సేవారత్న.
సామాజిక వర్క్లో డాక్టరేట్ సంపాదించారు, PhD తీసుకున్నారు. వారికి బీసీ హక్కుల సాధన సమితి తరఫున నా తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
జ్యోతిబా పూలే నేటి తరానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలను తయారు చేసి ఆమెని మన బడుగు బలహీన నిమ్న వర్గాలకి చదువు అనే జ్ఞానం నేర్పడం కొరకు ఆమెను తయారు చేసి బడులు పెట్టి ముందుకు తీసుకెళ్ళి మన బడుగు బలహీన వర్గాలకి బహుజనులందరికీ కూడా జ్ఞానాన్ని నేర్పినటువంటి ఉత్తమ ఉపాధ్యాయురాలు మన చదువుల తల్లి సరస్వతి సావిత్రిబాయి పూలే గారు. ఆమె 193వ జయంతి ఉత్సవాన్ని, 94 ఉత్సవాన్ని, జయంతి ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మహాత్మా జ్యోతిబా పూలే ఐడియాలజీ సొసైటీ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షుడు నేను పెళ్ళూరు విజయ్ కుమార్, అలాగే మా గౌరవ అధ్యక్షురాలు ఉమాయాదవ్ గారు, అలాగే మా సంఘం సొసైటీ అధ్యక్షురాలు రెడ్డిబోయిన వరలక్ష్మి గారు, ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అనంతలక్ష్మి గారు, మా సంఘ సభ్యులు ఉపాధ్యక్షురాలు కన్నోజు గోవిందమ్మ, అలాగే దామళ్ళ జయ, పట్టణ కార్యదర్శి దామళ్ళ జయ, అలాగే గ్లోరీ గారు, మా ప్రతి దానిలో మా తల్లో నాలుకలాగా మాతో ఉండి అన్ని కార్యక్రమాల్లో కలిసి మాతో కొనసాగుతున్నటువంటి మా మిత్రుడు తమ్ముడు జానీ టిఆర్ఎస్, అలాగే రాంబాబు, నరేందర్ గారు మా సంఘానికి సలహాదారు. అలాగే.
రాజులు అదేవిధంగా వైశ్యాలు ఈ మూడు కులాలు తప్ప ఇప్పుడున్న సమాజంలో మిగతా వాళ్ళందరిగా శూద్రులుగా ముద్రేసి వీళ్ళు వాళ్ళు చదువుకుంటుంటే విన్నా కానీ చెవులో సీసం పోసి శిక్షించారు. ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా 193 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఒక మాట నడుంగట్టింది. నేడు అందరికీ చదువులు చెప్పాలనే భారత ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ మార్పు వచ్చిందంటే ఆనాడు జ్యోతిబాయి పూలే చేసినటువంటి కృషి, ఆమెకు పడ్డటువంటి కష్టం, ఆమెకి పేడ నీళ్లు పోశారు, నీళ్లు పోశారు, ఒంటరిగా నీళ్లు ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు, నానా హింసలు పెట్టారు ఆనాడు మనువాదులు. అయినా సరే మనువాదులకు వ్యతిరేకంగా ఈ భారతదేశంలో మీ శూద్రుల యొక్క బతుకులు మారాలంటే కేవలం చదువు ద్వారా మాత్రమే బతుకులు మారుతాయని చెప్పి ఆమె గ్రహించి ఆమె చదువు నేర్చుకున్నది. ఆమె చదువు నేర్చుకున్న తర్వాత సమాజంలో శూద్రులందరికీ చదువు చెప్పాలన్న సంకల్పంతో ఆనాడు జ్యోతిరావు సావిత్రిబాయి పూలే గారు నడుంబిగించారు. ఆమె పుట్టిప్పటికీ 103 సంవత్సరాలు. ఈ బీసీలు అనేటువంటి తరగతి సమాజం పుట్టినాడు లేదు, సమాజం అభివృద్ధి అయినాడు లేదు. మధ్యలో ఎప్పుడైతే మనువాదులు ఆర్యులు మన దేశంలోకి వచ్చారో ఆర్యులు సృష్టించినటువంటి ఈ సిద్ధాంతాన్ని ఏ పని చేసుకొని బతికిన వాళ్ళందరినీ కులాలుగా విభజించారు. వీళ్ళందరినీ వాళ్ళకి చాకరీ చేసుకునే వాళ్ళుగా, పని చేసుకునే వాళ్ళుగా తయారు చేశారు, కులముద్దలు వేశారు. భారత పాలక వర్గాలు కూడా, ఆ తర్వాత వచ్చిన పాలక వర్గాలు కూడా వాటికి నామకరణం చేశారు. ఈ వీరు సావిత్రిబాయి పూలే కానీ లేదా జ్యోతిరావు పూలే కానీ వామన్ మహానుభావులు చాలా మంది పాలక వర్గాలకు వ్యతిరేకంగా పోట్లాడారు, మనువాదానికి వ్యతిరేకంగా పోట్లాడారు. ఆ ఫలితంగానే భారతదేశంలో బీసీల యొక్క మనుగడ కోసం, బీసీల యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం కమిటీలు ఏర్పడ్డాయి, కమిషన్లు వేశారు. ఈనాడు బీసీ సెక్షన్ కంటే అందరూ అనుకునేది ఏమంటే బీసీ కులాలు అనుకుంటున్నారు, వెనకబడిన కులాలు అనుకుంటున్నారు. సరైన అవగాహన కాదు ఇది. కోర్టు చెప్పిన, జడ్జీలు చెప్పేది ఏంటంటే ఇది వెనకబడినటువంటి, ఆర్థికంగా వెనకబడినటువంటి తరగతి. ఓసీలు అంటే అగ్రవాళ్ళు అంటే ఆర్థికంగా ఉండేటువంటి వాళ్ళు, బీసీలు అంటే ఆర్థికంగా లేనటువంటి వాళ్ళు తప్ప కుల సంఘాలు కాదు. ఈ కుల సంఘాలు అనేటువంటి భావన మనం వదిలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం వదిలించుకోవాలంటే జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే అనేటువంటి అంశాలని ప్రజల్లో తీసుకెళ్లాలా, చైతన్యవంతులు చేయాలా. మనం ఆ తరగతి మొత్తం కష్టపడ్డప్పుడు మాత్రమే ఆమెకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళతో. ఇప్పుడు మనందరి తరపున జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకి మనం 193వ జయంతి సందర్భంగా ఆమెకు నివాళులు అర్పిస్తా ఉన్నాం.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా 193వ జయంతి సందర్భంగా NFIW Khammam జిల్లా కమిటీ తనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆనాడు ఎన్ని కష్టాలు పడి అణగారిన వర్గాలకు విద్య కావాలని చెప్పి పోరాడి ఎన్నో కష్టాలు అనుభవించిన ఆ మహాతల్లి ఇవాళ అన్ని వర్గాల వారికి కూడా విద్య అందే విధంగా తను చేసిన కృషి ఫలితంగా ఇవాళ అట్టడుగు వర్గాలు కూడా చదువుకోవటానికి ముందుకొస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ప్రకటించడం కూడా హర్షించాల్సిన విషయం. ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాము. అట్లాగే ఢిల్లీ నడిబొడ్డున ఒక యూనివర్సిటీ కడుతున్నారు, దాని పేరు సావర్కర్ పేరు పెట్టాలని అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఒక మతతత్వవాదులు ఇవాళ ఢిల్లీలో పరిపాలన చేస్తూ ఉన్నారు. అలాంటి మతతత్వవాదుల పేరు విద్యాలయాలకు పెట్టడం అంటే ఆ పిల్లల మధ్య చిచ్చు పెట్టి కులాల మారిగా మళ్ళా విభజించడం అవుతుంది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే మళ్ళీ ఒకసారి సావిత్రిబాయి పూలే గారికి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తా సెలవు తీసుకుంటాం.
సావిత్రిబాయి గారి 193వ జయంతి సందర్భంగా ఆమెకి ఘనమైన నివాళులు అర్పించాము. ఆమె చేయబట్టే ఈ రోజున ఏ తల్లి అయినా కూడా, ఏ పిల్లలైనా కూడా చదువుకోవడానికి అర్హత హక్కు కల్పించినటువంటి మహా తల్లి. ఆమె జన్మ జన్మలకైనా కూడా మనం మర్చిపోకూడదు. అలాంటిది ఈ రోజున జరిగినటువంటి ఏదైతే ఉన్నదో దానికి అనుగుణంగా రేపు రాబోయే కాలంలో కులాలకు వ్యతిరేకంగా కూడా మనం పోరాటాలు చేయాలి. చేయటమే కాదు, ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే ఉందో చదువులమ్మ తల్లి చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని వాడవాడలా తీసుకెళ్లి వాళ్ళని అభివృద్ధి చేసినటువంటి తల్లి పేరు చెప్పాలని చెప్పేసి అలా ప్రకటన చేయాలని, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా ఈ రోజున ప్రభుత్వం కూడా గుర్తించి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తనకి సెలవు ప్రకటించి ఆడవాళ్ళు కదా ఆడ టీచర్స్ చేసుకుంటారు అనే పద్ధతిలో ఇవాళ టీచర్స్ కూడా అనుకుంటున్నారు. ఇలా అనుకోవటమే కాదు, రేపు రాబోయే కాలంలో తన విగ్రహాన్ని పెట్టి పెద్ద ఎత్తున కూడా ఇవాళ యూనివర్సిటీకి కూడా ఒక పేరు పెట్టాలని చెప్పేసి అని అంటున్నారు. ఆ పేరుని కూడా తొలగించి సావిత్రిబాయి లాంటి వాళ్ళ పేర్లు పెట్టినట్టయితే చాలా బాగుంటుందని, ఇంకా రాబోయే కాలంలో తరానికి కూడా తెలిసే విధంగా ఉంటుందని చెప్పేసి అని సావిత్రిబాయి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ రోజున నేను సెలవు తీసుకుంటున్నాను.
సావిత్రిబాయి పూలే 193వ జయంతి సందర్భంగా ఖమ్మంలో ఉన్నటువంటి R&B దగ్గర వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే సావిత్రిబాయి పూలే చిన్నతనంలోనే పెళ్లి చేసుకున్నటువంటి ఆమె భర్త ద్వారా చదువు నేర్చుకొని కొన్ని వెనకబడ్డ వాళ్ళలోకి పోయి చదువులు చెప్పడం కోసం పోతున్నటువంటి సమయంలో ఆమె మీద పేడ నీళ్లు కూడా చల్లటం జరిగింది. అట్లాంటి సమయంలో కూడా ఆమె వేరే ఒక డ్రెస్ తీసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి పేదలకి చదువు చెప్పడం జరిగింది. అట్లాంటి సావిత్రిబాయి పూలే ఈరోజు జయంతి జరుపుకోవటం గర్వనీయంగా భావిస్తూ సెలవు.